హలో ఎవ్రీవన్, మనందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ చేశానండి నేను. ఇది చాలా సింపుల్గా వితిన్ 30 minutesలోనే ప్రిపేర్ అయిపోయేలా మీకైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను చిన్న చిన్న టిప్స్ తోటి. ఈ టిప్స్ తోటి మీరు చేశారంటే ఇక ప్రతి సండే మీరు చికెన్ బిర్యానీ వేసుకుంటారు, అంతేనండి. ఇందులో ఉండే చిన్న చిన్న టిప్స్ అయితే తప్పనిసరిగా ఫుల్ వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకైతే కరెక్ట్గా అర్థమవుతుంది. చూసారు కదా, ఇక్కడ మనకైతే లెగ్ పీస్ పట్టుకోగానే ఆ పీస్ అనేది చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక్కడైతే నేనైతే 1 kg chicken తీసుకున్నానండి. దీన్ని అయితే ఒక 3 టైమ్స్ అయితే మంచిగా కడిగేసి పెట్టేసుకున్నాను. బిర్యానీ ఎందులో ప్రిపేర్ చేస్తున్నానో దాంట్లోనే వేసి అయితే కలుపుతున్నాను నేనైతే. దీంట్లోకి అయితే ఇప్పుడు ఫస్ట్ నేనైతే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, 1 స్పూన్ సాల్ట్, అలాగే ధనియాల పొడి 1 స్పూన్, పావు tea spoon garam masala, half tea spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ కారము. మీ స్పైసీకి తగినట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను కారం అయితే. దీంట్లోకి గరం మసాలాలు ఇప్పుడు బగారా ఆకు అనేది ఒక 3 అలా తుంపేసి వేసుకుంటున్నాను. ఇందులో స్టార్స్ 2, ఒక 3 యాలకులు, 2 ఇంచుల చెక్క అండి. ఇందులో లవంగాలు కూడా వేసాను 5. ఆ క్లిప్ అనేది మనకు మిస్ అయిపోయింది. ఇక్కడ ఒక నిమ్మకాయ రసం అండి, దాన్ని తీసి కూడా ఈ ముక్కలకు అంతా పట్టించుకోవాలి మంచిగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. అలాగే నేను ఫస్ట్ ఇక్కడ ఆనియన్స్ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఆనియన్ ఫ్రైస్ కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మనకైతే మంచి చికెన్ ముక్కలకైతే మొత్తం మసాలా అనేది మంచిగా కరెక్ట్గా పట్టేలా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడే మనకు చికెన్ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, లెగ్ పీస్కి మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టింది. ఇందులో నేను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అదే ఇందులో వేసాను. అలాగే ఒక కప్ అయితే పెరుగు అండి, నేను ఇంట్లోనే తోడు పెట్టాను, అదే వేస్తున్నాను దీంట్లో. మనకి ఈ క్వాంటిటీకి అయితే ఇది సరిపోతుందండి. ఇప్పుడు ఇవంతా మసాలాలు ఫస్ట్ కలుపుకున్న తర్వాతకి ఈ సెకండ్ స్టెప్లో ఈ రెండు వేసుకొని కలుపుకొని పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసి అయితే పక్కన పెట్టేసుకుందాం మనమైతే. ఇక్కడ నేనైతే చికెన్ అయితే మ్యాగ్నేట్ అయితే అసలు చేయట్లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, బయటనే పెడుతున్నాను. డైరెక్ట్గా వండేయడమే నేనైతే చేసేది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ నేనైతే ఒక 3/4 కేజీ బాస్మతి రైస్ అండి, మంచిగా ఒక 2-3 టైమ్స్ కడిగేసి వాటర్ పోసేసి అయితే పెట్టేశాను. ఫస్ట్ ప్రాసెస్ ఇది చేశాకే కర్రీకి మసాలా అంతా కలిపేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనమైతే అన్నం వండుకోవడానికి అదేనండి, రైస్ అనేది ఉడికించడం కోసం ఒక దాంట్లో సగం వరకు వాటర్ తీసేసుకొని ఇక్కడ మసాలా దినుసులు చూసారు కదా, లవంగా, ఇలాచి, చెక్క, స్టార్, సాజీరా, మరాఠీ మొగ్గ, బగారాకు. ఇప్పుడు వీటన్నిటి అయితే ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఇందులో 2 పచ్చిమిరపకాయలు చిన్నగా ఘాట్లు పెట్టేసి వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా.
ఇందులోకి వచ్చేసి మనమైతే సాల్ట్ వేస్తున్నాము. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాం. మనకి ఇందులో వాటర్ అనేది ఉప్పుగా వచ్చేటట్టు వేయాలి. అలాగే కొద్దిగా ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇలా వేసాక దీంట్లోకి అయితే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేయడమేనండి. ఇప్పుడు నేనైతే దేన్ని కొద్దిసేపు అయితే మ్యాగ్నేట్ చేయడం అనేది అయితే లేదండి, డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. మీకు వీడియోలో పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఒక సైడ్ అయితే రైస్కి వాటర్ అనేది పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే మనం కలిపి ఉంచిన చికెన్ ఉంది కదండి, అది కూడా పెట్టేసాను. చూస్తున్నారా వీడియోలో అయితే పర్ఫెక్ట్గా వాటర్ అండ్ చికెన్ వీటన్నిటిని, చికెన్ అనేది కూడా మనం గ్యాస్ అనేది మీడియంలో పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకు వాటర్ వచ్చేసి అయితే బాయిల్ అయిపోయాయి కదా, ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, దీంట్లో వేసి అయితే ఉడికించేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మీరైతే కరెక్ట్గా ఫాలో అయ్యి చేయండి. హాఫ్ అన్ అవర్లో చికెన్ బిర్యానీ మీ ముందు ఉండకపోతే నన్ను అడగండి. పక్కకు మనకైతే చికెన్ కూడా మంచిగా ఉడికిపోతుంది. వాటర్ అనేది దాంట్లోకి వచ్చేసాయి, సూపర్గా ఉడికిపోతుంది. రైస్ అయ్యే లోపల హాఫ్ మనకైతే బాయిల్ అయిపోతుంది ఆల్రెడీ చికెన్. ఇక్కడికి వచ్చేసి రైస్ అనేది అయితే మనకు ఒక 80% అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న మనకైతే వాటర్ అనేది తీసేసి ఓన్లీ రైస్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్యాస్ వెలిగించి ఒక పెనం అయితే పెట్టానండి. దోశ పెనం ఉంటుంది కదా, అలాంటిది అయితే ఒకటి పెట్టేసి ముందుగా మనం ఉడికించింది చికెన్ ఉంది కదా, ఇది ఆల్రెడీ మనకు ఒక 30% మాత్రమే ఉడికిపోయింది చికెన్ అనేది. మనమైతే రైస్ సపరేట్ చేసింది ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి దాన్ని నీట్గా అనేసి దాంట్లోకి అయితే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, అలాగే మన ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా ఉంచేసుకున్నాము ఫస్టే, వాటిని కూడా వీటి మీదకైతే మంచిగా చల్లుకోవాలి. నేను ఇక్కడైతే అసలు నెయ్యి కానీ ఎలాంటి గరం మసాలాలు అంటే బయట కొనుక్కొచ్చిన ఏవి వాడట్లేనండి. మనం రైస్ వంపుకున్నప్పుడు కొన్ని వాటర్ అనేది ఉంచుకోవాలండి. అలాగే ఒక గ్లాస్తో వాటర్ అనేది చుట్టూ తిప్పుకొని వేసుకొని మూత పెట్టేసుకొని దీనిపైన మనం ఏదన్నా బరువుగా ఉండే వాటిని పెట్టుకోవాలి. లేకపోతే మీకు ఓపిక ఎక్కువగా ఉంటే గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ పిండి కలుపుకొని దాని చుట్టూ పెట్టేసుకుంటే బెటర్ అండి. నేనైతే ఒక బరువైంది పెట్టేసుకొని అయితే 30 minutes లోలో ఉడికించేసాను. 30 minutes తర్వాతకైతే మన బిర్యానీ అయితే ఇలా వచ్చేసిందండి. సూపర్ కదా, పొగలు పొగలుగా సూపర్గా వస్తుంది స్మెల్ అయితే నాకు. చూడండి ఇక్కడ మనకు కలర్ఫుల్గా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఎలాంటి కలర్ అనేది అయితే నేను ఇంత అందులో యూజ్ అస్సలు చేయలేదండి, అయినా కూడా మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది చేయడానికైతే 30 minutes పడుతుందండి, పర్ఫెక్ట్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను చికెన్ అనేది మ్యాగ్నేట్ అస్సలు చేయనే లేదు నేను అసలు. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు చూడండి ఆ లెగ్ పీస్ పట్టుకోగానే చికెన్ పీస్ అనేది ఎలా ఊడొస్తుందో, నాకైతే నోరు ఆగలేక నేనైతే ఒక బుక్క పెట్టేసుకున్నాను. సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. మన వీడియోకి అయితే లైక్ చేయండి ప్లీజ్. Thank you, bye.